నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనాలు వరుసగా నమోదవుతూనే ఉన్నాయి. పలువురు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు ఇప్పటికే పార్టీని వీడి కాంగ్రెస్ గూటికి చేరుతున్నటువంటి తరుణంలో తాజాగా జీహెచ్ఎంసీ మాజీ మేయర్ అట్లాగే ఉద్యమకారుడుగా ఉన్నటువంటి బొంతు రామ్మోహన్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అవడం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. అయితే ఆదివారం సీఎం నివాసానికి వచ్చినటువంటి బొంతు రామ్మోహన్ మర్యాదపూర్వకంగా కలిశారనేది ఇవాళ బయట ఉన్నటువంటి చర్చ, ఆయన చెప్తున్నటువంటి మాట. అయితే కేసీఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా పేరున్నటువంటి బొంతు రామ్మోహన్ గత కొంతకాలంగా బీఆర్ఎస్ పైన కొంత తీవ్రమైనటువంటి అసంతృప్తిగానే ఉన్నట్లుగా కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఆయన కారు దిగి కాంగ్రెస్లో చేరబోతున్నారనే ఊహాగానాలు పెద్ద ఎత్తున జోరందుకున్నాయి. ఆ ఊహాగానాలకు బలం చేకూరుస్తూ తాజాగా సీఎం రేవంత్ నివాసంలో ఆయనతో పాటు ప్రత్యక్షం కావటం, కొంత ఆయన కండువా మార్చడం లాంఛనీయమైన టాక్ బహిరంగంగా వినిపిస్తుంది. అయితే మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఆశిస్తున్నటువంటి బొంతు రామ్మోహన్ ఒకవేళ పార్టీ మారితే తనతో పాటు పలువురు బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లను కూడా తీసుకొచ్చేందుకు పెద్ద ఎత్తున రంగం సిద్ధమైంది అనే టాక్ కూడా వినిపిస్తోంది పెద్ద ఎత్తున. సో ఇక రాష్ట్రంలో అధికారం కోల్పోయినటువంటి కేసీఆర్ ఇక ఇటీవల వరుసగా దెబ్బ మీద దెబ్బ తగులుతున్నాయి కేసీఆర్ అని చెప్పుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ వరుసగా వీకెన్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అధికారంలో ఉండగానే అంతా తామే అన్నట్టుగా పార్టీలో వ్యవహారాలు చక్కదిద్దినటువంటి కేసీఆర్, కేటీఆర్లకు తాజాగా షాకుల మీద షాకులు తగులుతున్నాయనే టాక్ బహిరంగంగా తెలంగాణ పాలిటిక్స్లో వినిపిస్తుంది. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలతో పాటు కేటీఆర్ సన్నిహితుడు అట్లాగే జీహెచ్ఎంసీ మాజీ డిప్యూటీ మేయర్గా బాబా ఫసీయుద్దీన్ ఇటీవలే కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. ఈ క్రమంలోనే కేటీఆర్కి అత్యంత కీలక అనుచరుడుగా పేరున్నటువంటి బొంతు రామ్మోహన్ కూడా కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమైపోవడం ఇవాళ గులాబీ పార్టీలో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతోంది. పెద్ద ఎత్తున కలకలం మొదలైందని చెప్పుకోవాలి. ఎందుకంటే జీహెచ్ఎంసీలో బీఆర్ఎస్ పార్టీ కొంత బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో వాటి టార్గెట్గానే కాంగ్రెస్ పార్టీ ఇవాళ పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి. సో ఇక తెలంగాణ ఏర్పడ్డాక జీహెచ్ఎంసీ తొలి మేయర్గా బొంతు రామ్మోహన్ పనిచేసినటువంటి అనుభవం ఉంది. అయితే ఉప్పల్ నియోజకవర్గం నుంచి గత 2 పర్యాయాలు కూడా ఎమ్మెల్యే టికెట్ ఆశించినటువంటి బొంతు రామ్మోహన్ కొంత నిరాశ ఎదురైంది బీఆర్ఎస్ పార్టీలో. సో ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో కూడా టికెట్ కోసం చివరి వరకు ప్రయత్నం చేసినా ఫలితం దక్కలేదు. దీంతో కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నటువంటి ఆయన రేవంత్ రెడ్డిని కలవటం కొంత పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారినటువంటి నేపథ్యం. సో ఇక ఇటీవల ప్రస్తుత సిట్టింగ్ జీహెచ్ఎంసీ మేయర్గా ఉన్నటువంటి విజయలక్ష్మి సైతం సీఎంతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మా బ్లడ్లోనే ఉందనే సంచలన వ్యాఖ్యలు చేశారు. అది కూడా కొంత తీవ్రమైనటువంటి దుమారాన్ని కూడా రేపింది. సో ఇక కాంగ్రెస్ మా బ్లడ్లోనే ఉందంటూ కూడా ఆమె కూడా సంచలన వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున హాట్ టాపిక్ అయింది. దీంతో ఆమె కూడా పార్టీ మారతారనే ప్రచారం జరుగుతోంది తెలంగాణ రాజకీయాల్లో. ఈ ప్రచారానికి ఆమె పైకి ఖండించిన ఊహాగానాలు మాత్రం ఎక్కడ ఆగనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా బొంతు రామ్మోహన్ సీఎం వద్దకు వెళ్లడంతో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు బీఆర్ఎస్లో తీవ్రమైనటువంటి కలకలం రేపుతున్నాయని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఈ పరిణామాలన్నీ సీఎం రేవంత్ రెడ్డి పక్కా వ్యూహాత్మకంగా ప్లాన్ చేస్తున్నారనే టాక్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఓవైపు బీఆర్ఎస్ పార్టీ నేతలు తనకు కలిసేందుకు కొంత సంకోచం వద్దని కూడా చెప్పడం ద్వారా బీఆర్ఎస్ పార్టీ నేతలు డోర్ ఓపెన్ అయ్యింది అనే హాట్ కొంత టాక్ కొంత వినిపిస్తోంది. మరోవైపు ఆ దిశగా రేవంత్ రెడ్డి కూడా హింట్ ఇస్తున్నారనే చర్చ కూడా జరుగుతోంది. సో ఇక మేయర్, మాజీ మేయర్లు మర్యాదపూర్వకంగా భేటీల వెనుక ఆంతర్యం ఏంటనేది కూడా కొంత సస్పెన్స్గా మారినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం బొంతు రామ్మోహన్ సతీమణిగా ఉన్నటువంటి జిహెచ్ఎంసీ కార్పొరేటర్గా ఉన్నారు. వీరు పార్టీ మారాలని భావిస్తే ఆ దంపతులు మాత్రమేనా పార్టీ వీడుతారా, లేకుంటే పార్టీలో ఉన్నటువంటి పరిచయాల కారణంగా మరికొంతమంది కార్పొరేటర్లను కూడా తీసుకొని వెంట తీసుకొని వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో చేరుతారా అనేది కూడా పెద్ద ఎత్తున ఇవాళ సస్పెన్స్గా మారింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రం అంతా కూడా బీఆర్ఎస్కు ఎదురుగాలి తగిలినా జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం సానుకూల పవనాలు బీఆర్ఎస్కు వీచాయి. కానీ ఫలితాలు వచ్చినటువంటి 2 నెలలకు ఈ పరిస్థితులు కొంత తారుమారు అవుతున్నట్టుగా కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. అయితే జిహెచ్ఎంసీ పరిధిలో ముఖ్య నేతలంతా కూడా ఒకరికొకరుగా సీఎం వద్దకు క్యూ కడుతుండడంతో నెక్స్ట్ ఎవరు అనేది కూడా ఇవాళ ఉత్కంఠ రేపుతోంది. అయితే 150 డివిజన్లు ఉన్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీ కార్పొరేషన్లో మొన్నటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కు దక్కినవి కేవలం రెండంటే రెండే రెండు డివిజన్లు. దానికి అధికారికంగా మిత్రపక్షంగా ఉన్నటువంటి టీడీపీకి కూడా వచ్చింది కేవలం ఒకటే ఒక డివిజన్ మాత్రమే. అయితే కార్పొరేషన్లో జెండా ఎగరేయాలంటే కావాల్సినటువంటి మ్యాజిక్ మార్క్ 76, దానికి కాంగ్రెస్కు ఇంకా కావాల్సింది మరో 74 మంది కార్పొరేటర్ల అండ. సో ఇంతమందిని ఇతర పార్టీల నుంచి లాగాలంటే జరిగే పనేనా, కాంగ్రెస్ తోటి అది సాధ్యమా అనేది కూడా ఇవాళ నేతలు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున కాంగ్రెస్ మాత్రం నేతలు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఎందుకు గులాబీ పార్టీని బలహీనపరచడమే లక్ష్యంగా కనిపిస్తోందనే చర్చ వినిపిస్తోంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ బలంగా నిలబడింది. కానీ రాష్ట్రంలో అధికారం దక్కినటువంటి కాంగ్రెస్ పార్టీకి నగరంలో మాత్రం పట్టు చిక్కడం లేదు కాంగ్రెస్ అని చెప్పాలి. ఈ నేపథ్యంలో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ను హైదరాబాద్ మహానగర పరిధిలో బలహీనపరచాలనే లక్ష్యంతో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కొంత ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు గులాబీ కార్పొరేటర్ల పైన కూడా దృష్టి పెట్టింది. సో ఇప్పటికే బోరబండ కార్పొరేటర్ మాజీ డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి బాబా ఫసీయుద్దీన్తో ఆపరేషన్ జిహెచ్ఎంసీకి కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టిందని చెప్పాలి. ఇక ఆయనతో పాటు కొందరు కార్పొరేటర్లను కూడా తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో అంతగా పొసగనటువంటి కార్పొరేటర్ల పార్టీని వీడాలని ఆలోచిస్తున్నటువంటి వారు లిస్టు తయారు చేసుకున్నారు. జూబ్లీహిల్స్, అంబర్పేట్, ఖైరతాబాద్, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, ఉప్పల్ నియోజకవర్గాల్లో 14 మంది కార్పొరేటర్లతో కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు సంప్రదింపులు జరుపుతున్నారనేది కూడా కొంత విశ్వసనీయ సమాచారం. సో ఇక ఈ నేపథ్యంలో తెలంగాణ భవన్లో కార్పొరేటర్లతో కేటీఆర్ కూడా కొంత అలర్ట్ అయ్యి వాళ్ళందరితో సమావేశం నిర్వహించారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఆగుతారా ఆగరా అనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి పక్కా ప్లాన్తో ఇవాళ ఆపరేషన్ జిహెచ్ఎంసీ కొనసాగిస్తున్నాడు. For more videos please watch hashtag.